Bharat Mata key Bharat Mata key Bharat Mata.
PCR PCR గబన్ రా, PCR turning గబన్ రా, PCR turning గబన్ రా.
అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఇది చూడండి ఒక నిమిషమా. అంతే.
నువ్వు చెప్పొద్దు అంటే నువ్వేం చెప్పొద్దు. కాదు, నీ పని అంటే మన
Bharat Mata key, Bharat Mata key. Bharat key Jai, Jai.
ఏం శక్తి లేదు.
బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై!
మురళి, నేను 99 కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నాను. నేను 2 అటాకులు చేశాం మా యూనిట్. మేము 13 జాగ్రత్తలో సర్వీస్ చేశాను. కెప్టెన్ విక్రమ్ బత్రా కూడా 2 అటాకులు చేశాము. ఒక అటాక్ పేరు వచ్చిందని 5140 టోలోలింగ్ అటాక్ చేశాము. టోలోలింగ్ అటాక్లో మా రెజిమెంట్ తరఫున 7 మంది చనిపోయినారు. నెక్స్ట్ అటాక్ వచ్చిందని 4875లో అటాక్ చేశాము. దా రెజిమెంట్లో మేము మా కెప్టెన్ విక్రమ్ బత్రా కార్గిల్ యుద్ధంలో జూలై 7వ తేదీ వీర మరణం పొందారు. టోటల్గా మా రెజిమెంట్ తరఫున నుంచి 15 మంది వీరమరణం పొందినారు. ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను, కార్గిల్ యుద్ధంలోనే ఉన్నాను, ఆ రెజిమెంట్తో కూడా ఉన్నాను. కానీ ఆ యుద్ధం తరఫున మాకెంతో మంచి అనిపించింది, కష్టం అనిపించింది, నష్టం కూడా జరిగింది మాకు. కానీ ఈ రోజు నాటికి ఆ కార్గిల్ కొండల్ని మేము విముక్తి చేసుకొని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందుకోసం ఈ కార్గిల్ యుద్ధానికి గెలిచినందుకు కాను ఈ రోజు నాటికి మేము ఈ రోజు నాటికి కార్గిల్ దివసాన్ని, విజయ దివసాన్ని మేము జరుపుకుంటున్నాము.
ర్యాలీ ఇవాళ. ఈ సందర్భంగా ఆ వీర జవాన్లందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు, సెల్యూటు చేస్తున్నాము. అయితే అప్పుడు కార్గిల్ యుద్ధం తరపున ఎంతోమంది ప్రాణాలు అర్పించిన వాళ్ళందరూ కూడా ఇవాళ మేము ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం మా వీర అమర జవాన్ల తరపున, అమర సైనికుల తరపున. అదేవిధంగా ఈ భారతదేశానికి ఈ సైన్యం లేకపోతే మనం హాయిగా నిద్రపోవటానికి వీలుండదండి. ఆ విధంగా సైనికులు మనల్ని కాపలా కాస్తున్నారు కాబట్టి మనం హాయిగా నిద్రపోగలుగుతున్నాము. అందుకని వారికి మరొకసారి మనందరి తరఫున అభినందనలు తెలుపుకుంటూ వారిని గుర్తు చేసుకుంటూ ఇవాళ కార్గిల్ విజయ్ దివాస్కి మరొకసారి జై హింద్, జై భారత్, జై హింద్.
జై భారత్, జై విజయ్.